Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఏడాది అందరికీ మంచి జరగాలని మనసారా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, జనసేన పార్టీ తరపున రాబోయే రోజుల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారు మంత్రి కాబోతున్నారు. ఆ విషయాన్ని ఇటీవల మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు వెల్లడించడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. నాగబాబు గారు నా సోదరుడు అని మాత్రం మంత్రి పదవి ఇవ్వడం లేదు, నాతో పాటు ఆయన పార్టీ కోసం కష్టపడి పనిచేశారు కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇవ్వబోతున్నామని వెల్లడించారు. అయితే ఇప్పుడు జనసేన పార్టీకి మూడు మంత్రి పదవులు ఉన్నాయి. అందులో రెండు కాపు సామాజిక వర్గానికి చెందిన వారైతే, మరొకటి కమ్మ సామాజిక వర్గానికి చెందిన మంత్రి పదవి ఒకరికి ఉంది. ఇప్పుడు ముగ్గురికి ఉన్నారు. అంటే రేపు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే ముగ్గురు కాపులు, ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన మంత్రి ఉంటారు. నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వబోతున్నారనే వార్త బయటకు వచ్చిన తర్వాత కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. కొంతమంది కొన్ని రకాలుగా చర్చించుకుంటున్నారు. అదేంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యాఖ్యలు చేసేవారు. వీళ్ళను ఉద్దేశించి రాష్ట్రంలో కుటుంబ పరిపాలన సాగుతుంది, పదవులన్నీ ఆ రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులే తీసుకుంటున్నారు, కుటుంబ పాలనకు స్వస్తి పలకాలి, ఇది ప్రజలు గమనించాలని పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో చాలాసార్లు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు జనసేన పార్టీ తరపున నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే అప్పుడు అదే కుటుంబంలో, అంటే పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవులు వస్తాయి. సొంత సోదరులే వాళ్ళిద్దరు. ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి వచ్చిన తర్వాత జనసేన పార్టీ కూడా కుటుంబ పరిపాలన సాగిస్తుంది అనే విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆయన గతంలో విమర్శలు చేశాడు కాబట్టి ఇప్పుడు కూడా ఆ విమర్శలు జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కోక తప్పదు. ఆయన ఏమంటున్నాడు, నాగబాబు గారు నాతో పాటు కష్టపడి పనిచేశారు కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇస్తున్నాను, ఇవ్వబోతున్నాము అని చెప్పడం జరిగింది. నాగబాబు గారు ఫస్ట్ కానించి జనసేన పార్టీ కోసం కష్టపడలేదు, ఆయన మధ్యలో వచ్చారు. గతంలో నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గురించి ఒక ఫంక్షన్లో కోప్పడ్డారు. ఒక ఫంక్షన్ జరుగుతున్న సమయంలో అక్కడికి వచ్చిన ఫ్యాన్స్ పవన్ పవన్ అని వ్యాఖ్యలు చేస్తుంటే వాడు అంటే పవన్ కళ్యాణ్ గారు మా ఆడియో ఫంక్షన్లకు రాడు, మీరు అతని గురించి అరవద్దు, అలా అరిచేట్టుగా అయితే రావద్దు, అన్నయ్య రహదారి వేస్తే వీళ్ళందరూ చాలా ఈజీగా నడుచుకుంటా వెళ్ళారు, అన్నయ్య నూట యాభైవ సినిమా తీస్తే ఈ పవర్ స్టార్లు ఎవరు ఉండరు అని కోపంగా వ్యాఖ్యలు చేశాడు. అదే కాకుండా మేము చాలాసార్లు పిలిచాము, పవన్ కళ్యాణ్ రావడం లేదు, కావాలంటే మీరే పోయి అడగండి అని నాగబాబు గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పుడు ఆయన జనసేన పార్టీ తరఫున లేడు. జనసేన పార్టీ పెట్టింది రెండు వేల పద్నాలుగులో. అప్పటి నుంచి నాగబాబు గారు జనసేన పార్టీ వెంట లేరు. తర్వాత ఆయన రావడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీని మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి మధ్య గ్యాప్ పెరిగింది. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలపడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన దూరంగా ఉన్నాడు. అప్పుడు తర్వాత ఆయన రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ ఏర్పాటు చేశారు. అప్పటికి జనసేన పార్టీ కోసం నాగబాబు గారు ఏం కష్టపడి పనిచేయలేదు. ఈ మధ్యకాలంలోనే ఎన్నికలకు ముందే నాగబాబు గారు జనసేన పార్టీలోకి రావడం జరిగింది, బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నాతో పాటు పనిచేశాడు కాబట్టి నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తున్నామని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఇంక ఎంతవరకు కరెక్టో అది మీరే ఆలోచించాలి, అందరూ ఆలోచించాలి. అయితే విమర్శలు మాత్రం తప్పవు. జనసేన పార్టీ గెలిచింది ఇరవై ఒక్క సీట్లు. ఈ సీట్లలో కూటమి ప్రభుత్వంతో ఉన్నాడు కాబట్టి జనసేన పార్టీకి మూడు మంత్రి పదవులు కేటాయించారు. అందులో ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, వీరు ముగ్గురు మంత్రి పదవుల్లో ఉన్నారు. నాగబాబు గారికి మంత్రి పదవి దక్కిన తర్వాత ఆయన పవన్ కళ్యాణ్ గారి సోదరుడే కాబట్టి ఖచ్చితంగా కుటుంబ పరిపాలన కిందకే అది వస్తుంది అనే చర్చ జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ విమర్శలకు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి సమాధానం చెప్తారో చూడాలి. ఆయన ఒక్కోసారి ఒక్కొక్క సమాధానం చెప్తుంటారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడింది రేపు మాట్లాడరు. ప్రతిదాన్ని సర్ది చెప్పుకుంటూ పోతుంటాడు. ఎన్నికల సమయంలో కూడా జనసేన పార్టీకి దాదాపు నలభై నుంచి నలభై ఐదు సీట్ల వరకు వచ్చాయని ప్రచారం జరిగింది. తర్వాత ఇరవై ఐదు అన్నారు, ఇరవై ఐదు నుంచి ఇరవై ఒక్క సీట్లకు వచ్చింది. సీట్లు ఎన్ని తగ్గినా ఆయన సమర్థించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కాకుండా చేయడమే మా లక్ష్యమని, మాకు ఎన్ని సీట్లు ఇచ్చినా పర్వాలేదని ఆయన సర్దుకుపోయి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం జరిగింది. ఇప్పుడు మనం ఒక విషయం గురించి చర్చించుకుంటే, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమే సినిమా టికెట్ల రేటు నిర్ణయిస్తుందని వ్యాఖ్యలు చేస్తే దానిపై పవన్ కళ్యాణ్ గారు మండిపడ్డారు. అదే తెలంగాణలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకపై బెనిఫిట్స్ ఉండవు, టికెట్ల రేట్లు పెంచేది ఉండదని క్లారిటీగా చెప్పారు. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడాల. ఎంతసేపు అల్లు అర్జున్ గారు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన గురించి మాట్లాడారు కానీ బెనిఫిట్స్ గురించి కానీ టికెట్ల రేట్ల గురించి కానీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడింది రేపు మాట్లాడారని అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా అయితే ఇంతకుముందు ఆయన అధికారంలో లేనప్పుడు అధికారంలో ఉన్న వారిని కుటుంబ పరిపాలన సాగిస్తున్నారని అనేక విమర్శలు చేసినప్పుడు ఈరోజు నాగబాబు గారికి జనసేన పార్టీ తరపున కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా అది కూడా కుటుంబ పాలన అవుతుందనే విమర్శలు జనసేన పార్టీ ఎదుర్కోక తప్పదు. అయితే ఆ విమర్శలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.